సో మళ్ళీ వచ్చింది కోవిడ్, మళ్ళీ వచ్చింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కోవిడ్ అయితే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. సో కొత్త వేరియంట్లతో మళ్ళీ దూసుకొని వస్తుంది, ప్రజలకు మళ్ళీ భయభ్రాంతులకు అయితే గురి చేయబోతుంది. యూరోప్లో ప్రజెంట్ మనం చూసుకుంటే యూరోప్లో పలు చోట్ల వైరస్ అయితే గుర్తించడం జరిగింది. వేగంగా వ్యాప్తి అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఇరవై ఏడు దేశాలకు అయితే చేరుకుందనమాట. ఇది అమెరికాలోని పన్నెండు రాష్ట్రాల్లో విస్తరించింది. ప్రపంచ దేశాలకు డేంజర్ బెల్స్ అయితే స్టార్ట్ అయిపోయి జూన్లో జర్మనీలో తొలి కేసు అయితే నమోదైందనమాట. ఇప్పటికైతే ఇరవై ఏడు దేశాలకు అయితే వ్యాపించింది. ప్రపంచ దేశాలను మళ్ళీ కోవిడ్ భూతం భయపెట్టబోతుంది. ఇటీవల కొత్త వేరియంట్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. దీన్ని జెక్ అని నామకరణం చేశారు. ప్రస్తుతం యూరోప్లో జెక్ కేసులో నమోదైనట్లు కూడా తెలుస్తుంది అనమాట మొత్తం అంతా కూడా. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మొత్తంగా దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఇరవై ఏడు దేశాల్లో దీన్ని అయితే చేయడం అయితే జరిగింది. సో ఇరవై ఏడు దేశాల్లో ఇదైతే ప్రజెంట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అందువల్ల మనం చూసుకున్నట్లయితే సో ప్రజలందరూ కూడా మళ్ళీ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు అలర్ట్గా అయితే ఉండాలి. సో లేని పక్షంలో మళ్ళీ కొత్త వేరియంట్కి అయితే బలయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.